అంటే ఒక ప్రొడ్యూసర్ వరుసగా నాలుగైదు సినిమాలు ఒకే టైంలో తీయటం అనేది మామూలు విషయం కాదు. సో దానివల్ల చాలామంది టెక్నీషియన్స్ బతుకుతారు. అండ్ ఇందాక నుంచి చాలామందిని అడుగుతున్నారు, ఆ, ఝాన్సీ గారు గుడ్ టైం బ్యాడ్ టైం గురించి అడుగుతున్నారు. దాని గురించి ఒకటే చెప్పాలండి, గుడ్ టైం వచ్చినా బ్యాడ్ టైం వచ్చినా ఎప్పుడు మారని వ్యక్తి అనిల్ సుంకర గారు, అలాగే కిషోర్ గారు. సో అంటే మేము అందరూ చూస్తూ ఉంటాం good times bad times, but ఎప్పుడు యాజ్ అ పర్సన్గా రెస్పెక్ట్గా గుడ్ టైంలో అలా ఉన్నారు, బ్యాడ్ టైంలో అలాగే ఉంటారు. అండ్ అంత మంచి వ్యక్తులు. అలాగే సుధాకర్ గారు ఈ సినిమాకి ప్రొడ్యూసర్గా ఆయన కూడా ఉన్నారు. So I wish them all the very best. ఇది నా ఓన్ బ్యానర్ కంటే పెద్ద, అంటే ఈవీవీ సినిమా అంత నా ఓన్ బ్యానర్ అయితే ఇది నాకు దానికంత మించండి డెఫినెట్గా. And Sandeep, I'm really happy, ఎందుకంటే సినిమాకి సినిమాకి హార్డ్ వర్క్ నమ్ముకుంటూ కొత్తగా చేయాలి, కొత్తదనంతో చేయాలి అని ప్రతి అంటే బాగా తపన పెడుతూ ఎప్పుడు మేము కలిసినా వీళ్ళు only discuss about films. So ఇప్పుడు కూడా చెప్తున్నాడు, దాదాపు నలభై సం- నలభై గంటలు షూటింగ్ చేసి వచ్చాడు, ఇప్పుడు నిద్రలేదు. సో ఎప్పుడు ఇలాగే వర్క్ చేయాలి సందీప్, ఎప్పుడు ఇలాగే ఉంటూ happy, I'm always very happy. And ఇలాగే ఎంత బిజీగా ఉండాలి. అండ్ ఈ సినిమా నీకు సక్సెస్ అయ్యి తమిళ మలయాళంలో ఎంత సక్సెస్ అయిందో అలాగే సక్సెస్ అయ్యి నీకు అంతే పేరు రావాలి, నవీన్ పాల్కి ఎంత పేరు వచ్చిందో నీకు అంత పేరు రావాలి. అండ్ ఇందాక అన్నారు బాబీ సింహ గారు అన్నారు ఈ క్యారెక్టర్ ఎవరైనా చేయొచ్చని. లేదండి, ఫస్ట్ టైం అనిల్ గారు ఈ కథ చెప్తున్నా, అది ఈ సినిమా చేస్తున్నా అని చెప్పినప్పుడు సందీప్ హీరో అంటే ఎవరండి ఆ క్యారెక్టర్ నన్ను బాబీ సింహానండి, ఆయన అయితేనే కరెక్ట్ అండి అని. అంటే ఆయనకి నేను పెద్ద ఫ్యాన్, అంటే చాలా కామెడీ టైమింగ్ అండి అది, ఒక సీరియస్నెస్లో అంటే ఏ షేడ్స్ అయినా చేయగలిగే మంచి నటుడు ఆయన. సో అలాంటి నటుడు ఇంకా తెలుగులో ఎన్నో సినిమా చేయాలని కోరుకుంటున్నాను.